హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. కాకపోతే ఈరోజు దీవెన్ బాబు Birthday. నిన్నటి నుంచి ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎవరైతే విషెస్ చెప్తున్నారో కానీ ఎవరైతే విషెస్ చెప్తున్నారో వాళ్ళందరికీ చాలా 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 thanks అండి.
ఫేస్బుక్లోను
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే కూడా చాలా మంది చెప్పారు. మళ్ళీ ఈ రోజు అంటే ఈ రోజు బర్త్డే రోజు ఈ రోజు కూడా చాలా వచ్చినాయి, వాళ్ళందరికీ చాలా చాలా thanks. కాకపోతే ఈరోజు దీవెన్ బాబు బర్త్డే చాలా అంటే గ్రాండ్గా చేద్దాము, మంచిగా సెలబ్రేట్ చేద్దాము, ఇంట్లోనే చేద్దాం అనుకున్నాము.
గ్రాండ్గా అంటే ఇంట్లో వరకు ఫ్రెండ్స్ వరకు చేద్దాం అనుకున్నాము. కాకపోతే
కానీ చేయకూడదు, ఈరోజు చేయకూడదని ఇంకా మార్నింగే మాకు ఒక బ్యాడ్ న్యూస్ వచ్చిందనమాట.
ఫోన్
అందుకని చెప్పేసి ఇంకా చేయట్లేదు. మొత్తానికైతే ఈరోజు దీవెన్ బాబు బర్త్డే సెలబ్రేషన్ చేయట్లేదు. మా రిలేటివ్ మా పెద్దమ్మ చనిపోయారు.
పాలోళ్ళు చనిపోయారనమాట. అదే ఊర్లో ఉంటారనమాట, మా ఊర్లో రాజారంలో వీళ్ళ పెద్దమ్మ పెద్దమ్మ చనిపోయారు.
మా పెద్దమ్మ
ఇంకా మాకు పాలోళ్ళు అనమాట. మేము కొత్త బట్టలు వేసుకోకూడదు, దేవుడికి దండం పెట్టకూడదు, అక్షింతలు బొట్టు కానీ దేవుడి కాడ ఏది చేయకూడదు కదా, అసలు ఏం చేసుకోకూడదు. పదకొండు రోజుల వరకు ఉంటుంది కదా పాలోళ్ళకి. దాని తర్వాత అయ్యి ఉంటే బాగుంటే మేము అనుకోలేదు. డ్రెస్సెస్ కూడా హైదరాబాద్ నుండే షాపింగ్ చేసి టూ డేస్ ముందే షాపింగ్ చేసి బర్త్డే కోసం అనే ఇక్కడికి వచ్చామన్నమాట.
హైదరాబాద్ తెచ్చినాం, షాపింగ్ చేసినాం, ఇక్కడికి వచ్చినాం. అక్కడ అందరికీ అందరికి కూడా చెప్పేసినాం మా దీవెన్ బాబు బర్త్డే.
ఇంకా నైట్ కూడా ఆల్రెడీ ఎందుకో అనుకోకుండా చందనే వాళ్ళ ఇంట్లో కూడా సెలబ్రేషన్ చేశారనమాట night.
అసలు యాక్చువల్గా అనుకోలే కేక్ కట్ చేద్దాం నైట్ అని. అప్పటికప్పుడు లెవెన్ ఎప్పుడు అంటే అన్నం తినేసి నీ చంద్రగాడు ట్యాంక్ అక్కడ పోయేద్దాం పద, అక్కడ పోయేద్దాం అంటే ఇప్పుడు ఏముంటుందా అంటే లేదు ఒకసారి పోయేద్దాం అని చెప్పేసి వెళ్ళి అప్పటికప్పుడు కేక్ దొరికింది, ఇవన్నీ కూడా దొరికినాయి.
Cake, ice creams, pizzas అన్నీ తీసుకొచ్చారు. నైట్ అనుకోలేదు యాక్చువల్లీ, ఈ రోజు ఈవినింగ్ అనుకున్నాము. అనుకోకుండా ఇప్పుడు చేయకూడదనే నైట్ చేసామేమో.
ఏమో నిజంగా మా దీవెన బాబు పాపం అంటే పట్టు పిల్ల చిన్నపిల్ల కాదు కదా, వాళ్ళకి ఏం తెలియదు.
వాడికి ఏమంత తెలియట్లేదు కాబట్టి బర్త్డే చేయమంటే ఏమో కానీ తెలియట్లేదు.
చేయమంటే సెలబ్రేషన్ లేదా, ఎందుకు లేదు, డ్రెస్ కూడా చేసినాం కదా, డ్రెస్ వేసుకోవాలా వేసుకోకూడదు అంటే అబ్బా వేసుకుంటా నేను అంటున్నా, వాడికి తెలియదు కాబట్టి వాడికి కొంచెం నేను అది కూడా తెచ్చా, మీకు నెక్స్ట్ వస్తుంది దీంట్లో వీడియోలో మన ఏం గిఫ్ట్ తెచ్చానో కూడా.
కొత్త బట్టలు వేసుకోవద్దు, పాతవే వేసుకోండు.
అలాగే యోధ కూడా గిఫ్ట్ తెచ్చింది,
గిఫ్ట్ వన్ వీక్ ముందే బుక్ చేసాము, ఆన్లైన్లో వాచ్ తీసుకున్నాము.
వచ్చింది. ఇంకా కొంతమందికి చెప్పినాము ఈవినింగ్ రావాలని, కానీ ఇంకా చేయట్లేదు అని చెప్పేసి కూడా చెప్పినాం. మళ్ళీ మొత్తానికి అయితే కొంచెం డిసప్పాయింట్ అయితే అయినాము.
డిసప్పాయింట్ అనమాట, దీవెన్ బాబు బర్త్డే రోజే ఇలా జరుగుతుందని అనుకోలే.
కాకపోతే అది అనుకోకుండా అది ఎవరు చేయలేము, దాన్ని ఎవరు ఏం చేయలేము కాబట్టి ఇంకా సరే ఇంకా నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది కదా, నెక్స్ట్ ఇయర్ మంచిగా సెలబ్రేట్ చేసుకుందామని దీవెన్ బాబు కొంచెం ఫస్ట్ అయితే కొంచెం అలిగిండు, కాకపోతే కొంచెం అటు ఇటు మేము అందరం బుజ్జగించిన తర్వాత
ఏదో ఒకటి చెప్పి వాడికి గిఫ్ట్లు, యోధా అయితే బాటిల్ గిఫ్ట్ ఇచ్చింది.
ఒక బాటిల్ ఇచ్చింది. మీరు చూడండి వీడియోలో.
ఇంకా వాచ్ వా డైవర్ట్ చేయడానికి గిఫ్ట్లు ఇచ్చాము, అది కూడా చూశాడనమాట. సరేలే అని పెట్టుకోలే ఇంకా చేతికి అది. ఇప్పుడే పిల్లలు తలస్నానం చేశారు, ఇంకా మేము కూడా చెయ్యాలి.
చేయాలి ఇప్పుడు
అదే ఒకసారి మీకు బర్త్డే అని చాలామంది చెప్తున్నారు కదా, ఫుల్ వీడియో పెట్టండి అని ఇన్ఫామ్ చేద్దామనేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాము.
ఈ Video continue అవుతుంది చూడండి.
Thank you so much అండి. మా దీవెన్ బాబుకి విషెస్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much ప్రతి ఒక్కరికి.
యాక్చువల్గా నైట్ ఏమైందంటే నేను ఫస్ట్ కేక్ కొనడానికి వెళ్ళాం మేము, మధు కొనడానికి వెళ్ళిన తర్వాత కేక్ దగ్గరికి వెళ్ళాము. అది టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అన్నారు కేక్ ఆ ఆఫ్టర్నూన్.
ఇది ఆఫ్టర్నూన్.
వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఎందుకో నా మనసుకి, నా నిజంగా నేను మీరు నమ్మినా నమ్మకపోయినా ఏం జరిగిందంటే, మధు ఎందుకో నాకు ఇప్పుడు ఏమో వద్దనిపిస్తుందిలే, ఇంటికి వెళ్ళాక ఆలోచిద్దాం, ఇంత రేట్ ఎందుకులే వద్దులే అనుకున్నాను. తర్వాత డ్రెస్ కొనడానికి వెళ్దాం అనుకున్నాం, డ్రెస్ వెళ్దాం అనుకున్నాం, డ్రెస్ కూడా వద్దులేరా రేపు తీసుకుంటలే అని వెనక్కి వచ్చేసాం.
షాపింగ్కి వెళ్ళారు.
నిన్ననే తీసుకోవాల్సింది వెనక్కి వచ్చేసాం. అది ఎందుకు అలా జరిగిందో, అది జరుగుతుందో మేము గెస్ చేయలేదు, అలా జరిగింది. ఎప్పుడు అలా జరగదు. ఎప్పుడు వెళ్ళినా వాడు షాపింగ్ బట్టల కోసం వెళ్తే బట్టలు కొనేవాడిని నేను, కానీ బట్టలు కొనలేదు. అలాగని కేకు బుక్ చేయలేదు. తర్వాత వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత నైట్ భోజనం చేసిన తర్వాత నేను అన్నాను, ఇక్కడ ఏమైనా కేక్స్ ఉంటే చూద్దాము అంటే ముందు కొంచెం తెలిసిన వాళ్ళకి చెప్పు ఉంచా, ఆర్డర్ చేసి ఉంచాను అనమాట. చిన్న కేక్ అని తెద్దామని వాడికి ఆ అబ్బాయికి చెప్తే ఆ అబ్బాయి చెప్పడం వల్ల అక్కడ కేక్ చేసి ఉంచారు. యాక్చువల్లీ అది తీసుకుని వద్దాం పదా అని చెప్పేసి వీళ్ళు చెప్ప చెప్పకుండా అనుకోకుండా, వీళ్ళకి కూడా తెలియదు నేను అనుకున్న విషయం తెలియదు, వీళ్ళు అనుకోకుండా మనం వెళ్ళేసి అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి కేకు, చిన్న కొన్ని ఐస్ క్రీమ్స్, పిజ్జా అవి తీసుకుని వచ్చాము. నైట్ బాగా సెలబ్రేట్ చేసుకున్నాడు. ఎంత ఆనందంగా ఉన్నాడంటే చాలా ఆనందంగా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళకి నచ్చినవి అన్నీ తీసుకొచ్చాను నేను నైట్. కొత్త బట్టలు ఒకటే నేను వేయలేదన్నమాట అంతే నైట్ టైంలో. నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి వాడు చాలా, పిల్లలంటే బర్త్డే అంటే వాళ్ళకి ఎంత ఇష్టం మీకు అందరికీ తెలుసు.
ఎగ్జైట్మెంట్.
అందులో దీవెనికి ఇంకా ఎక్కువ ఇష్టం, ఎందుకంటే వాడు స్కూల్కి వెళ్ళడానికి అవ్వదు పాపం.
ఇంకొంచెం ఇప్పుడే కొంచెం ఊహ తెలిసింది,
స్పైడర్ మ్యాన్ కేక్ కావాలని చెప్పాడు వాడు.
సో స్పైడర్ మ్యాన్ కేక్ స్కూల్కి వాడు జనరల్గా వెళ్ళి కేక్ చాక్లెట్ పంచే అంత ఉండదు, ఎప్పుడు హాలిడేస్లో వస్తుంది.
హాలిడేస్లో వస్తుంది.
కాబట్టి వాడు ఏంటంటే ఇంట్లో వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం, బయట సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. బట్ కానీ ఎవరికైనా తప్పదండి, కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తాయి, మనం ఎవరిని ఏమంటానికి ఉండదు కదండి. అది ఏదైనా మనకి ఫేట్, ఆట ఏ టైంలో ఎలా జరగాలో అలా జరుగుతుంది. కాబట్టి అన్నిటికీ మనం అన్నిటికీ ఇది వెళ్ళిపోవాలి. సో వాడు చిన్నపిల్లాడు కదా, వాడికి కొంచెం చెప్పాము, మారం చేశాడు. మారం చేసిన తర్వాత వాళ్ళకి గిఫ్ట్లు అయితే ఇచ్చాము. వాడు ఫస్ట్ లేవ గిఫ్ట్లు కూడా ఇవ్వరా మరి అన్నాడు వాడు <laughs> లాస్ట్ టైంలో. గిఫ్ట్లు అయితే ఇచ్చారు. నేను ఇక అనుకోకుండా నైట్ అయితే సెలబ్రేట్ చేయడం జరిగింది. కాకపోతే ఈరోజు మార్నింగ్ వీళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని, వాళ్ళ వాళ్ళ నాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ చేయాలి, ఇంకోటి చర్చి దగ్గరికి వెళ్ళాలి అని వాళ్ళ నాని వాళ్ళతో ఇలా చాలా ప్లాన్లు వేసుకున్నారు. మార్నింగ్ లేవగానే ఆంటీ గారు చెప్పారు అనమాట, ఇట్లా ఫోన్ చేసి చెప్పారు. చెప్పడం వల్ల ఇట్లా జరిగింది. సో అందుకని చెప్పి సెలబ్రేట్ చేయలేదు. బట్ కాకపోతే కొత్త బట్టలు అయితే వేయకూడదు కదండి, మరి వీళ్ళకి కూడా కార్యక్రమాలు ఉంటాయి కదా, పాలోళ్ళు కాబట్టి ఉంటుంది కాబట్టి. మిగతాది మరి అంత అయిపోయిన తర్వాత ఎప్పుడైనా కావాలంటే వాడికి ఒక సెలబ్రేట్ చేస్తారు, ఒక చిన్న కేక్ తీసుకొచ్చి వాడి ఇష్టం ఇంకా అది. కాకపోతే బర్త్డే బర్త్డేనే ఆ రోజే కొంచెం ఎగ్జైటింగ్ ఉంటుంది, తర్వాత అంత ఏమి ఉండదు.
ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇదనమాట.
జరిగింది.
Thank you
so మీరందరూ కూడా బ్లెస్ చేసినందుకు చాలా thanks అండి. చిన్నారిని మీరు బ్లెస్ చేశారు వాడిని, మీరు ఇలాగే ఇంకా వాడిని బ్లెస్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you అండి.
thank you. దొరికిందా?
ఓకే అండి, మీరు ఆల్రెడీ చూశారు కదా దీవెన్ బాబు బర్త్డే ఎందుకు సెలబ్రేట్ చేసుకోలే చేసుకోవట్లేదు. కానీ పాపం యోధ ఎప్పటి నుంచో వాడి కోసం గిఫ్ట్ ఎప్పుడో బుక్ చేసింది. నాకు చెప్పింది ఆల్రెడీ, మామ మంచి గిఫ్ట్ చేసిన దీవెన్ బాబు బర్త్డే కానీ. కాకపోతే ఇంకా వాడికి ఆల్రెడీ తెలిసింది యోధ ఏదో గిఫ్ట్ తీసుకొచ్చిందని చెప్పి.
ఇయ్యదా?
ఇంకా వాడు నైట్ నుంచి ఇవ్వు యోధ, ఇవ్వు యోధ, చూపించు, నాకన్నా చూపించు యోధ అన్నాడు. సర్లే ఇంక ఎట్లా సెలబ్రేషన్ చేసుకోవట్లేదు కాబట్టి ఇంక ఇప్పుడే ఇచ్చేస్తా అని చెప్పింది. కానీ పాపం వాడు చాలా అప్సెట్ అయ్యిండు. కానీ ఇంకా పాపం తెలియదు కదా చిన్నపిల్లగాళ్ళు.
Three
కాకపోతే గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. ఏం తెచ్చేదో ఏమో నాకు కూడా తెలియదు.
two one go start open. Happy birthday.
oh
అయ్యో my
ఇంకా దీవెన గారి ఫోటో పెట్టాను నేను ఇప్పుడే.
బాటిల్, Wow,
my bottle.
ఫోటోలు ఎత్తుకొని ఎత్తుకొని ఇప్పుడు పెట్టుకుంటున్నాను నేను.
దానిలో వాటర్ పోసి
ఓ పోయింది.
క్యూట్ ఉంది కదా.
చిన్న వాటర్ బాటిల్ చాలా బాగుంది. ఈవెన్
నేనే సెలబ్రేట్.
పడదు.
ఏది ఒకసారి చూద్దాం, ఓపెన్ చేయి.
ఏముంది? బెస్ట్ ఫ్రెండా? ఏముంది చదువు?
My bottle అని ఉంది. ఓపెన్ చేయి. వన్ ఓపెన్ చేయి.
Thank you చెప్పు.
open చేయి.
దీవెన్ ప్లాస్టిక్ ఏదా సి గాజుదా?
గ్లాస్
అమ్మో జాగ్రత్త దీవెను,
గ్లాస్ అంట, జాగ్రత్తగా ఉంచుకోవాలి.
కింద పడేసినట్టు.
దాంట్లో సబ్జా వాటరు, కూల్ వాటరు, జ్యూసులు పోసుకోవచ్చు. స్కూల్కి తీసుకెళ్ళవచ్చు. మా ఆయనకి నేను లేకపోతే ఒక నిమిషం
ఇది ఇక్కడ కింద పడితే ఇక్కడ ఏం కాదు. ఇక్కడ
కింద పడితే ఏం కాదు, పౌచ్ ఇచ్చా,
పిలిస్తే నువ్వు నువ్వే ముసలాయన డబ్బులు ఇచ్చి వచ్చినావు. తీసుకున్నాను, తీసుకున్నాను, తీసుకోండి.
దాచిపెట్టుకో. ఇది పడినా ఏం కాదు, అందుకే ఈ పౌచ్ ఇచ్చా.
ఏంటి గిఫ్టా? ఏం కాదు,
ఏం లేదు గిఫ్టే అంటున్నాను. బయటికి పోయినావు కదా,
ఏదో అన్నావు ఇట్లా సైజ్ చేసా అర్థమైంది.
సరిగా చేసినా గట్టిగా మాట్లాడు.
ఓ మమ్మీ
ఓ ఇది తీయాల్సింది అబ్బా.
నేను కూడా నేను కూడా గిఫ్ట్ తెచ్చిన మా దీవెన్ బాబు
బాగుంది దీవెన్.
ఇప్పుడు తీద్దాం
బర్త్డేకి.
మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యి బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటాను అనుకుంటా, కానీ అది ఇలా
మామ. ఇప్పుడు ఈ మామ
చాలా
చనిపోవడం వల్ల చేసుకోకూడదు అంటే కొత్త బట్టలు కూడా తీసుకొచ్చాం.
నా తరపున నేను దీవెన నీ గిఫ్ట్.
నువ్వు కూడా తెచ్చినావా?
నీ గిఫ్ట్ నా తరపున.
ఇస్తా ఇస్తా.
టూ డేస్ ముందే షాపింగ్ చేసినాం, డ్రెస్సెస్ అవన్నీ కూడా.
నేనైతే అదే హైదరాబాద్ లో కొన్నా, టూ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా.
సరే ఇక ఇచ్చేస్తాను పాపం వాడికి. ఎట్లా ఎట్లాగో ఇప్పుడు పెట్టుకోడు గిఫ్ట్. నేను కూడా ఎంతవరకు అసలు అంటే తీసుకు ఆన్లైన్లో బుక్ చేసిన కానీ ఇంకా నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు. ఒకసారి అయితే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. దీవెన్ దా, సీజన్ ఉందా?
సీజర్ ఎందుకా?
వాడికి వాడు ఓపెన్ చేసుకుంటాడు.
మీరు రండి, మీరు రండి, మీరు ఓపెన్ చేసి ఇవ్వండి. నా మమ్మీ దీవెన ఇది తీసే. ఇంకా మీ స్నానాలు మేమేం చేయలేదు, ఇంకా చెయ్యాలి. చేసుకోండి.
ఆగు.
ఓపెన్ చేయి.
పట్టుకోండి, ముగ్గురు పట్టుకోండి. తమ్ముడికి
ఒరే గేమ్స్ ఉంటాయి రా ఫేర్ బోల్డ్ లో.
ఇచ్చేయండి.
ఓపెన్ చేయి.
చేసుకో, ఓపెన్ చేసుకో.
మన చేయని
ఇక్కడ ఓపెన్ చేయి. చింపు చింపు.
చిన్న చిన్న చిన్న.
ఆగు దీవెన్,
వావ్, భలే ఉంది కదా దీవెని దీవెని ఛీ కదా చిన్న బాటిల్
ఆగు. అటు చింపు, ఇటు చింపు.
దీవెని గారికి ఇచ్చినావా అయ్యి?
అది గ్రిప్ ఉంది కదా, పడదు. పడినా పగలదు,
మెల్లగా మెల్లగా.
జాగ్రత్తగా
పడినా పగలదు.
ఎట్లా కాదు, ఇటు
ఇది ఉంది కాబట్టి.
అటు ఇగో ఇట్లా
రావట్లే తీనా?
ఆగండి ఆగండి ఫ్రెండ్స్.
ఇట్లా మార్చుంది పై నుంచి ఓపెన్
బాక్స్ అడుగున బాక్స్ ఉంటుంది, పైన క్యాప్ లాగా ఉంటుంది.
ఉమ్.
మనం ఎక్కించుకోవాలా?
ఆహా ఉంటాయి ఆల్రెడీ.
అమ్మ, అన-
ఇటు తిరుగు నాని.
ఇటు కెమెరా ఉంది చూడు.
ఇటు తిరుగు దీవెన్, పెట్టుకోకు పెట్టుకోకు, చూడు అంతే.
ఓ
ఇదినా
ఎంత పెద్దగా వచ్చింది.
ఎంత బాగుంది,
తినా
దీనికి ఛార్జింగ్ అవుతుంది.
పెద్దగా ఉంది.
నాకు
ఆన్ చేయి. ఆగు ఒక నిమిషం.
లేలే.
ఈ న్యూ మోడల్ అనుకుంటా.
సూపర్. కిడ్సే కిడ్స్ అని కొడితేనే వచ్చింది.
ఉమ్.
కాకపోతే దాంట్లో పెద్దగా కనిపిస్తుంది స్క్రీన్.
ఏంటి రావట్లే? ఛార్జింగ్
వచ్చింది వచ్చింది.
ఆన్ చేయి.
ఇది పట్టుకొని ఉంచాలి.
అనంద్ ఆగరా.
అసలు వాచ్ ఒకసారి చూపినని చేతులలో కలిసిపోయింది.
ఇది అనుకుంటా.
బాగుంది. వావ్.
ఇందులో ఇన్స్ట్రక్షన్స్ కింద పడేసి వీళ్ళు నొక్కుతున్నారు.
అదంతా పడేసేది దాని చార్జర్ కూడా.
ఆ బాక్స్ ఉంచుకున్నా ఛార్జింగ్ అదంతా
ఏంటి రావట్లే? ఏ ఆగు,
ఛార్జింగ్ పెట్టాలేమో.
ఆగండి కన్నయ్య.
యోధాకి చూసిస్తుంది.
పెట్టుకుంటా. వద్దు, పెట్టుకో. పెట్టాలి ఇదికి.
ఏముంది ఏంటి అయ్యి?
ఇది ఆ లోపల ఐఫోన్ మోడల్ ఎలా ఉంది.
కార్డ్స్
అరే నువ్వు కాల్ చేసుకోవచ్చు రా, మొబైల్కి కనెక్ట్ అవ్వకపోయినా నువ్వు కాల్ చేసుకోవచ్చు.
సర్ప్రైజ్ అంట. Cola surprise you won free movie ticket.
అంటే ఎట్లా
అయినా వారికి ఫోన్ ఉండాలిగా.
చూడు,
Movie ticket.
మొబైల్కి కనెక్ట్ చేసుకోకపోయినా కాల్ చేసుకోవచ్చు.
ఇదే అసలు వామ్మో వస్తుంది కదా, super ఉంది.
Warning, do not use fast charging adapter to charge your.
Sound కూడా వస్తుంది, సాంగ్స్ ఇగో స్పీకరు సైడ్కి వచ్చినాయి.
అవును మర్చిదే మరి నా బర్త్డేకి వేసుకుని వచ్చేదా.
నీకా ప- అక్కడ
నాకు డ్రెస్లు వద్దు వద్దు వద్దు.
పట్టుకో.
యోధాకి చేసిస్తుంది.
ఎట్లా మరి
ముందు దీనికి ఇది ఓపెన్ చేయండి రా.
పెట్టుకోవాలా?
ఇప్పుడు నువ్వు పెట్టుకోవద్దు, రేపు పెట్టుకోవాలంట.
ఇగో దీంట్లో మర్చిదే movie ticket free వచ్చింది.
మామ దీనికి చార్జర్ది first
అవునా?
ఇంకో
Cola you will own free movie ticket surprise. ఎట్లా స్కాన్ చేయాలి?
scan book my show, book my show అంట.
Google scanner అంటే ఏదో
ఇది
స్కాన్ చేయి, వచ్చింది.
ఇగో ఇక్కడ కూడా స్కాన్ చేసేవి ఉన్నాయి.
ఓ ఇవన్నీ వచ్చేవాడికి అసలు గ్రేట్.
చెయ్యి.
స్కాన్
ఏది
ఇది అయిపోయిన తర్వాత చెయ్యి.
చేసి దాంట్లో ఏదైనా ఒకటి వస్తుంది.
ముందు ఇది పెట్టండి,
బుక్స్
అగో అదే ఇక ఛార్జర్, ఇంకేం లేదు దానికి.
పెట్టు.
ఇగో ఇక్కడ అట్లా ఏం కాదు. ఇగో ఇక్కడ కూడా వచ్చింది ఏదో.
తమ్ముడు ఇంక నువ్వే చూసుకోవడం చేయాలి, అది పడేస్తే నేను అసలు ఊరుకోను.
గూగుల్ స్కానర్ డౌన్లోడ్ చేసి
పద పద.
మ్యాగ్నెటా?
మ్యాగ్నెట్లానే ఉంటుంది.
సర్వీస్ కూడా చేయొచ్చు అంట ఫ్రీగా. ఇది
అక్షింతలు తీయాలి.
అడాప్టర్ ఏది ఇక్కడ ఉన్నది? వివో అడాప్టర్ కావాలి.
ఇది పెట్టరాదు, ఇది వస్తుంది కదా.
ఇది కాదు.
ఇదే.
మరి చిన్న మామ ఏమీ లేదు గిఫ్ట్ మరి నీకు?
ఇగోండి ఇగోండి, మీరే పెద్ద గిఫ్ట్ వాడికి.
ఏమీ లేదు కదా. మరి నిన్న కేకు సెలబ్రేషన్ చేశా కదరా మరి నేను, మరి ఇంకా
ఇగోండి, మూవీ టికెట్ ఫ్రీ.
ఏ మూవీకి?
స్కాన్ చేస్తారు.
అన్న కత్తి అగార.